ఈరోజు దేవుని మాట హెబ్రీలకు 10వ అధ్యాయం 37, 38 వచనాలు. ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా జీవించును గాని అతడు వెనుక తీసిన యెడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. మరి దేవుని ఆత్మకు సంతోషము ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఆయనను మనం సంతోషపెట్టే వారంగా ఉండాలంటే ఏ రకంగా ఉండాలి? మనము విశ్వాసంలో సాగిపోవాలి. విశ్వాసం కలిగి మనము ఆయనకు ప్రార్థిస్తే, విశ్వాసం కలిగి ఆయన సన్నిధికు నడిస్తే, విశ్వాసం కలిగి ఆయనతో సహవాసం చేస్తే ఆయన ఆత్మకు సంతోషం ఉంటుందంట. అది ఎవరి ఆత్మ? దేవుని ఆత్మ. దేవుడు మనల్ని సృష్టించాడు. ఆ సృష్టికర్త ఆత్మను మనం సంతోషంగా ఉంచాలంటే మన యొక్క ఆత్మీయ యాత్ర ఎలా ఉండాలి? చాలా విశ్వాసంతో కూడుకున్నదై ఉండాలి. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఈ యొక్క 37వ వచనంలో దేవుడు చెప్తున్న మాట, ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది. కాలము ఎంత ఉంది? బహు కొంచెముగా ఉన్నదంట. బహు కొంచెము. వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును. దేవుడు చెప్పాడు, వెళ్తున్నాను మరలా వస్తాను అని. ఒక దేవుడు సిలువలో తన ప్రాణాన్ని అర్పించి మూడవ రోజున తిరిగి లేచి శిష్యులతో చాలా రోజులు గడిపి కొద్ది రోజులు ఆయన పరలోకానికి ఆరోహణమయ్యాడు. అప్పుడు ఏం చెప్పాడు? నేను వెళ్తున్నాను మరలా వస్తాను అని దేవుడు చెప్పాడు. బహుకాలం బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును. అది మన దృష్టిలో ఎక్కువ కాలం అవ్వచ్చు, కానీ దేవుని దృష్టిలో చాలా కొద్దిగా ఉంది. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా జీవించును. ప్రతి మనిషికి ఏం కావాలి? విశ్వాసం కావాలి. విశ్వాసం లేకపోతే మనము ఏ కార్యాన్ని చూడలేము. విశ్వాసము కలిగి మనము ఆయనతో నడిస్తే, ఆయనతో సహవాసం చేస్తే, ఆయనతో ఉంటే మన యొక్క జీవిత యాత్ర ఎంతో ఆశీర్వాదాలతో కూడుకున్నదై ఉంటుంది. ఆయన అందరికీ ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు, ఆత్మీయ ఆశీర్వాదాలు. అంత మాత్రమే కాకుండా మన అవసరాలు తీర్చే దేవుడు ఆయన. అబ్రాహాము విశ్వాసమునకు తండ్రి. ఆయన విశ్వసించిన ప్రకారము ఆయన ఎంతో విశ్వసించాడు, దేవుని మాటను నమ్మాడు. అతని సంతానము ఏ రకంగా చేస్తానన్నాడు దేవుడు? ఇసుక రేణువుల వలె చేస్తానన్నాడు. అదే రీతిగా అబ్రాహాం కుమారుడు పేరు ఇస్సాకు, ఇస్సాకు యాకోబు వారి యొక్క సంతానంలో మనల్ని కూడా చేర్చాడు. ఎంత అయింది ఇసుక రేణువులను ఎవరైనా లెక్క పెట్టగలరా? ఎవరు లెక్క పెట్టలేరు. అదే రీతిగా యొక్క సంఖ్యను ఎవ్వరూ లెక్క పెట్టలేనంత సంఖ్య అయింది. ఆ అబ్రహాము యొక్క కుటుంబంలో దేవుడు మనల్ని చేర్చాడు. అయితే అబ్రహాము మనకు తండ్రి. ఆయన విశ్వాసము ఎంత విశ్వాసము అంటే అది మాటల్లో చెప్పలేము. అదే రీతిగా ఏలియా విశ్వాసము. ఏలియా ఏం చేశాడు? అది రెండు ఎద్దుల్ని, రెండు ఎద్దులని కాదు, ఎద్దులు తీసుకొచ్చి వాటి మీద నీరు పోసి అన్నీ చేసి, అయితే అగ్ని పైనుండి వచ్చింది. వచ్చిందా రాలేదా? వచ్చింది. అదే రీతిగా విశ్వాసం మూలంగా మన పితరులు ఎన్నో కార్యాలు చూశారు. మరి మనం ఎందుకు చూడలేకపోతున్నాం? ఆ విశ్వాసం ఎందుకు చోటు చేసుకుంటుంది? ఎందుకు ఆ విశ్వాసం అనే ఒక దాంట్లో మనం మునిగిపోతున్నాము? ప్రియమైన నా సహోదరి సహోదరులరా, ఈ రోజు నుంచి మనం ఆ విశ్వాసాన్ని పూర్తిగా తొలగించుకుందామని ప్రయత్నిస్తూనే తొలగించుకోలేని పరిస్థితి ఏదైనా ఉంటే మనం ఈరోజు ఈ సమయం నుంచి ఆ అవిశ్వాసానికి చాలా దూరంగా ఉందాం. విశ్వాసానికి మనము పాత్రలుగా మనం మారాలి. విశ్వాసానికి కర్త అయిన యేసు వైపు చూచు మనము యేసు వైపు చూస్తూ ఉంటే మనము మన యొక్క విశ్వాసం బలపడుతుంది. మన విశ్వాసం వీరులుగా మనం ఉంటాము. విశ్వాసం మూలంగా జీవించును కానీ అతడు వెనుక తీసిన యెడల ఆ విశ్వాసం అనే దాంట్లోంచి మనము ఆ విశ్వాసాన్ని మనము మన హృదయంలోంచి తీసేస్తే దేవుని ఆత్మకి ఏమాత్రము సంతోషం ఉండదు. ఎందుకు విశ్వాసాన్ని తీసేస్తే, మన హృదయంలోంచి విశ్వాసాన్ని పూర్తిగా తొలగించుకుంటే దేవునికి ఎందుకు సంతోషం ఉండదు అంటే, ఆయన మనం నమ్మాలి. మనము దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు అని మనం చెప్పుకునే మనము ఎన్నో కార్యాలు చూస్తున్నాము. మనం ఎంతగానో ఆయన ఒక కార్యాలను ఆయన చేసే ప్రతి ఒక్క ఎన్నెన్నో చేస్తున్నాడు మన జీవితంలో. అన్నీ తెలుసు కూడా మనం అవిశ్వాసానికి గురైతే, అవిశ్వాసానికి స్థలాన్ని ఇస్తే మరి ఆయన ఆత్మకు సంతోషం ఉంటుందా? ఏమాత్రం సంతోషం ఉండదు. మా దేవుడు గొప్ప దేవుడు, సృష్టికర్త, ఈ కార్యము అవ్వదు అనుకుంటున్నాం కానీ అవుతుంది అని బలంగా నమ్మాలి. నమ్మినప్పుడు దేవుడు చేసే దేవుడుగా ఉన్నాడు. అయ్యేంటి మన స్వయంగా మనం కొనుక్కునేవి, మనం కల్పించుకునే అప్రయోజనం కలిగేవి దేవుడు చేయలేడు. మనకు ప్రయోజనం కలిగేవి మన దృష్టికి ఆయన దృష్టికి కూడా అవి సరైనవిగా ఉండాలి. ఉంటే దేవుడు ఏం చేస్తాడు? గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు.
దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగలైనా నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ యొక్క జీవిత యాత్రలో ప్రభా నాయన విశ్వాసంతో సాగిపోయే కృపను నీ వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి. వారి రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. వారి అవసరాలు తీర్చండి ప్రభా. వారిని దీవెనలతో నింపండి అయ్యా, నీ శక్తితో నింపండి అయ్యా. ప్రతి సమస్యను దూరం చేసి ప్రభా వారి జీవితంలో సంతోషం, సమాధానాన్ని అనుగ్రహించండి ప్రభా. తండ్రి, విశ్వాసాన్ని మేము తొలగించుకోకుండా ప్రభా నాయన, విశ్వాసంలో ప్రభా నాయన పునాదులుగా ఉండులాగిన ప్రభా మమ్మల్ని ప్రభా బలపరచండి, స్థిరపరచండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటున్న ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.